అన్ని మతాలు ఒకటే, అన్ని కులాలు మానవ కులం, స్త్రీ పురుషులు. మనం ఏం కులం? మానవ కులం. జంతుజాలము, పశుపక్షాదులు, మరి క్రిమికీటకాదులు, నదులు, వనాలు, నానామృగాలు, విహిత కర్మములు, వేదశాస్త్రములు అన్నీ ఎత్తిన తరువాత ఈ కడసారి జన్మ, కోటి జన్మములు ఎత్తినాక కడసారి మానవ జన్మ వచ్చింది మనకు. మనది ఏం జన్మము, ఏం కులం అంటే మానవ కులం. ఆ తర్వాత జ్ఞానం తెలిసినాక ఏ కులం అంటే గురుకులం. మానవ కులంలోకి పోయి ఇక మానవ జన్మ వద్దు, మళ్ళీ ఇక చాలు నాయన, ఇట్టి మానవ జన్మ మిక చాలు వినుమా, ముట్టు రక్తములోన మునిగితే సుఖమా అన్నందుకు ఆ ముట్టు రక్తంలో ఇక పుట్టను నాయన, ఇక వద్దు, ఇక జా చాలు జన్మ. తల్లి గర్భం అనేది నరకం, ఈ నరకం అనేటువంటి వస్తువు ఇక వద్దు, నేను భరించలేని తల్లి గర్భం అనే నరకం అని మనం కోరుకొని ఆ గురువు చెంత చేరి గురువాక్యాన్ని విని గురువు గారి యొక్క సేవ నాలుగు విధముల శుశ్రూషలు ఆచరించి ఆ చక్కని గురువుగారి దగ్గర గురు మంత్రోపదేశం తీసుకొని మరి ఈ గురుకులములకు వచ్చిన మానవ కులములకి వెళ్ళి వచ్చి తల్లిదండ్రి అందు జన్మం వచ్చింది కాబట్టి ఆ జన్మ ఇక చాలు అని కన్నందుకు తల్లి రుణము తీర్చుకోవాలి, తండ్రి రుణం తీర్చుకోవాలి, గురు రుణం, అతిథి రుణం తీర్చుకోవాలి. అందుకే ఈ జన్మ చాలు, కడసారి జన్మ కోటి జన్మములు ఎత్తినాక వచ్చింది కాబట్టి ఇక చాలని ఇప్పటికైనా మనం తెలివిగా ఆ గురువు చెంత చేరి ఆ గురువుపదేశం మంత్రోపదేశం తీసుకొని మనం జన్మ కడతీర్చుకోవాలని మరి మరి అందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటూ అందరినీ కోరేది అదే, ఇక చాలు ఈ జన్మ. తల్లి గర్భం అనేది నరకం, ఒక పక్క మలము సంచి, ఒక పక్క మూత్రము సంచి, ఓ పక్క రక్తము, ఓ పక్క మాంసం. తల్లి గర్భంలో ఏమన్నా ఉందా? ఏమీ లేదు. అక్కడ మన జీవి, అక్కడ పరమాత్మ సృష్టి, ఆయన నారాయణ మంత్రాన్ని తల్లి గర్భంలో ఉన్నప్పుడు ఉపదేశించిన తర్వాత ఆ తల్లి గర్భంలోకి వెళ్ళి బయటపడి మర్చిపోతాం. అందుకు ఇట్టి జన్మము చాలని గురువు చెంత చేరడం చాలా గొప్పతనం. అందుకు గురోర్ బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మయే శ్రీ గురవే నమః. మనన్నాద శ్రీ జగన్నాథ మద్గురు శ్రీ జగద్గురు మమాత్మ సర్వభూతాత్మ తస్మయే శ్రీ గురవే నమః. అఖండ మండలాకారం వ్యాప్తం వేన చరాచరం తత్పదం దర్శితం येన తస్మయే శ్రీ గురవే నమః. అజ్ఞానముతిమిరాంధరిష జ్ఞానాంజనం చలాకయా చక్షునుర్మితం येన తస్మయే శ్రీ గురవే నమః.
బ్రహ్మానందం పరమసుగితం కేవలం జ్ఞానామూర్తిం ద్వంద్వాతీతం గగన సదృశం తత్వమస్యాది లక్ష్యం ఏకం నిత్యం విమలమచలం సర్వదీ సాక్షిభూతం భావాతీతం త్రిగుణరహితం సద్గురునితము నమామి. ఇటువంటి శ్లోకాలు చెప్తాను, అన్ని అర్థాలు చెప్పగలను, కానీ టైం లేదు. చాలామంది సాధులు సత్పురుషులు ఉన్నారు కాబట్టి టైం కేటాయించడం మన యొక్క ధర్మం. అందుకు ఒక్క రెండు మూడు కందార్థాలు వాడతాను, ఆయన ఎక్కువ వాడను. జనులార జనులార జనన మరణములన్ తొలుగంద్రోయజాలు లక్షణయుతమై వినువారికి కనువారికి హినువారికి కనువారికి తనులా వెరిగించు దీని తప్పక వింటే అప్పుడే వారాలెప్పుడు గంటే. కనక వినబుద్ధైతే కను కనుక వినబుద్ధైతే వినుడి చదివేదా మీకై, కనుగోన మనుసైతే కనుడి పుస్తకమంతా తప్పక వింటే అప్పుడే వారాలెప్పుడు గంటే. నాయనలారా, మీకు కనబుద్ధి అయితే కనుడి, వినబుద్ధి అయితే వినుడని ఆ గురుమూర్తి, ఆ భగవత కృష్ణయ్య, ఆ జగద్గురు ఆదిశంకరాచార్యులు, శివరామ దీక్షితులు, శ్రీకృష్ణ పరమాత్మ. అందుకే ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సాంప్రదాయ కర్తుభ్యో వంశ ఋషుభ్యో మహాభ్యో సర్వోపప్లవరహిత ప్రజ్ఞానగణ ప్రత్యకర్ధో బ్రహ్మేవామస్మి అహం పదార్థరహిత శ్రీ బ్రహ్మ విద్యా గురు విష్ణు సూర్యం శ్రీ యాజ్ఞవల్క్యం జనకము సుకంచ సాందీపమేషం కృష్ణంచ అర్జునా సహితం ఉద్ధవంచ నమో నమః. అచల గురు మాతాజీ శీలం సూర్యకాంతమాంబ సమేత అచల గురూజీ వెంకటదాసార్య సద్గురు పాదకమల సేవితం శ్రీమతి గురుదయానందం కస్తూరి రాంబాయమ్మయుతం నిష్కల్మషానందం రాజయార్య రాజయోగేంద్ర ప్రభు మహారాజుకు జై. శ్రీమతి గురు కృపానంద పకిడ విమలాంబ సమేత నిత్యానంద రాజేశ్వరార్య సద్గురు ప్రభు మహారాజుకు జై. అస్మద్గురు సంహారంభం కృష్ణ సాందీప మధ్యమాం శ్రీ మహావిష్ణు పర్యంతం వందే గురుం పరంపరం. జై సద్గురునాథ ప్రభు మహారాజుకు. ఎందుకంటే చెప్పగలను ఆయన చాలాసేపు, కానీ స్వాములు ఉన్నారని ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి రమణమూర్తికి మరి ధన్యవాదాలు. సాధులకు, సత్పురుషులకు, మరి మీరు ఆసీనులైనటువంటి సభలో కూర్చున్నటువంటి మహానుభావులకు అందరికీ నా యొక్క ధన్యవాదాలు నాయన.